హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Good morning. ఇగోండి, ఇంకా పొద్దున్నే రైస్ కడిగి పెట్టాను, అన్నం ఉడుకుతుంది. ఒక పక్క కాఫీ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్య కాఫీ రోజు తాగుతున్నాను, ఎందుకంటే పన్ను నొప్పి వస్తుంది, దానివల్ల తలకాయ నొప్పి కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అందుకని చెప్పేసి కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. కాఫీ పొడి, పంచదార కప్పులో వేసుకొని పాలు పోసి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. మా వారికి కొంచెం, నేను కొంచెం తాగుతున్నాను కాఫీ. ఈ మధ్య డైలీ తాగుతున్నాను ఫ్రెండ్స్ కాఫీ. పన్ను నొప్పి బాగా వస్తుంది. హాస్పిటల్కి కూడా వెళ్ళి వచ్చాను, ఆ వీడియో కూడా మీకు పెడతాను. వెళ్ళొచ్చాను కానీ పన్ను రూట్ కెనాల్ చేయాలన్నారు. వచ్చే నెల పదకొండో తారీఖుకి డేట్ ఇచ్చారనమాట పన్నుకి. ఇంక అప్పటిదాకా నొప్పికి బిళ్ళలు ఇచ్చారు. ఆ బిళ్ళలు వేసుకున్నంతసేపే నొప్పి తగ్గుతుంది, మళ్ళీ తర్వాత వస్తుందన్నమాట. ఇంకా అందుకని తలకి దానివల్ల తలకాయ నొప్పి కూడా వస్తుంది ఫ్రెండ్స్. అందుకని కాఫీ తాగుతున్నాను అనమాట. కొంచెం అలా అలవాటు అయిపోతుంది కాఫీ రోజు తాగటం. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఈరోజు టమాటా రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్ పిల్లల బాక్స్లోకి. ఇక ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, మూడు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. టమాటా రైస్ సింపుల్గా చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా చేస్తాను అనమాట. మసాలాలు ఎక్కువ వేసినా కానీ పిల్లలకి గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఎక్కువ మసాలాలు ఏమేమి చెయ్యను, సింపుల్గా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా పల్లీ చట్నీ చేసుకుందాం దోశల్లోకి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో రెండు గుప్పెల పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు దోరగా వేయించుకోవాలి. మీకు తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట, తెలిసిన వాళ్ళ కోసం కాదు. పల్లీలు కూడా వేగుతున్నాయి కదా, దోరగా వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా నాలుగు పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. పల్లీలు పచ్చిమిర్చి రెండు వేగుతాయి అన్నమాట. పల్లీలతో పాటు పచ్చిమిర్చి కూడా వేగుతాయి ఫ్రెండ్స్. వేగినవి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి చట్నీ, పల్లీ చట్నీ అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ దోశల్లోకి. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందాం. మీకు కావాలంటే పోపు పెట్టుకోండి, లేకపోతే లేదు. నేను పోపు వేయట్లేదు. మా వాళ్ళకి దోశల్లోకి మాత్రం పల్లీ చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ కంపల్సరీగా కావాలి ఫ్రెండ్స్, లేకపోతే తినరు అనమాట దోశలు. అసలుకి మా వారు కూడా తినరు. కంపల్సరీగా ఈ చట్నీ చేయాల్సిందే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ చట్నీ మాత్రం. ఇందులో కొత్తిమీర కూడా వేసుకోండి కొంచెం, నా దగ్గర లేదు అందుకని ఇలా కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు టమాటా రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆవాలు జీలకర్ర వేసుకోండి.
కొంచెం పచ్చెనపప్పు కూడా వేసుకోండి. ఈ వేగాలన్నమాట. పచ్చెనపప్పు వేగేసరికి కొంచెం టైం పట్టిద్ది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? ట్రై చేస్తే ఎలా చేశారో నాకు కామెంట్ చేయండి. పోపు వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగితేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. లైట్గా గోల్డెన్ కలర్ రావాలి. ఇదిగోండి వేగిన ఉల్లిపాయలు అయ్యి ఇప్పుడు టమాటాలు వేసుకోండి. టమాటాలు మెత్తగా మగ్గాలి ఫ్రెండ్స్. కావాలంటే మీరు పేస్ట్ చేసైనా వేసుకోవచ్చు టమాటాలు. కొంచెం సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గుతాయి టమాటాలు. టమాటా పేస్ట్ చేసుకైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను టమాటాలు వేసాను. కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వండి. మూత పెడితే త్వరగా మగ్గుతాయి అన్నమాట టమాటాలు. ఇదిగోండి ఫ్రెండ్స్, మగ్గిన టమాటాలు. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి కలుపుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అర స్పూన్ కారపొడి వేసుకొని కలుపుకోండి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అర స్పూన్ కారం వేసి కలుపుకోవాలన్నమాట. అంతా కలిసేలాగా. టమాటాలు బాగా మెత్తగా మగ్గాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది అన్నమాట టమాటా రైస్. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలన్నమాట. మసాలా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. తర్వాత రైస్ వేసుకోండి. మూడు గంటలు రైస్ వేసుకొని ఇక టమాటా పేస్ట్ అంతా అన్నానికి పట్టేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసాను ఇందాకే, సరిపోకపోతే లాస్ట్లో టేస్ట్ చూసి కలుపుకోండి సాల్ట్ మాత్రం. ఇవన్నీ అన్నం అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సింపుల్గా మార్నింగ్ ఇలాంటి కర్రీస్ చేసి పెట్టామంటే బాక్సుల్లోకి మనకు కూడా తేలిగ్గా ఈజీగా పని త్వరగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి రెడీ అయిపోయింది టమాటా రైసు. ఇదిగోండి ఇప్పుడు దోశలు వేస్తున్నాను అనమాట. ఇదిగోండి అట్టుపిండి మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. దాన్ని కొంచెం తీసుకొని గిన్నెలో కలుపుకొని దోశలు వేసుకుంటున్నాను అనమాట. నేను ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు రైస్ వేస్తాను ఫ్రెండ్స్. వేసి అలా బాక్స్లో మిక్సీ పట్టుకొని బాక్స్లో పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట. మా వాళ్ళకి దోశలు అంటే బాగా ఇష్టం. మూడు వందల అరవై ఐదు రోజులు దోశలు పెట్టినా తింటారనమాట. ఎప్పుడు దోశ పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్ నేను. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేస్తాను. ఇడ్లీ తక్కువ ఫ్రెండ్స్ వాళ్ళు తినేది, దోశలు చపాతీలు ఇవే తింటారనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువ దోశలే వేస్తాను. పిల్లలు ఏం తింటే అవే పెట్టాలి కదా మనం, వాళ్ళకి ఇష్టమైనయే. ఇంక అందుకని ఇంకా దోశలే వేస్తాను అనమాట ఎక్కువగా. ఇదిగోండి దోశలు వేస్తున్నాను పిల్లలకి, మా వారికి కూడా దోశలే వేస్తున్నాను అనమాట. చట్నీ ఇందాక పల్లీ చట్నీ చేశాను కదా ఫ్రెండ్స్, ఇంకా పల్లీ చట్నీ వేసుకొని ఇంక దోశలు తింటారు. ఇదిగోండి మా వారికి మా అబ్బాయికి పెట్టాను అనమాట. వాళ్ళిద్దరు తినేస్తున్నారు.
మీకే చట్నీ ఇష్టం ఫ్రెండ్స్? పల్లి చట్నీ ఇష్టమా, పుట్నాల చట్నీ ఇష్టమా? నాకైతే టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి అంటే దోశలో తినటం చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకేది ఇష్టమో కామెంట్ చేయండి. ఇగోండి టమాటా రైస్ ఇంకా బాక్స్లో పెట్టేస్తున్నాను. మా పెద్ద బాబు కాలేజీ టైం అయిపోయిందని చెప్పేసి బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట క్యారేజీలో. నైన్ థర్టీకి వెళ్ళిపోతాడు కదా, చిన్నబాబు వెళ్ళిపోయాడు. ఇగోండి ఇంకా పెద్ద బాబుకి కూడా బాక్స్లో పెట్టేస్తున్నాను, పెట్టేశాను. ఇంక వెళ్తున్నాం అనమాట కాలేజీలో దింపడానికి. మా వారు నేను ఇద్దరం వెళ్తున్నాము. ఒక్కొక్కసారి అప్పుడప్పుడు నేను కూడా వెళ్తూ ఉంటాను ఫ్రెండ్స్ వదిలిపెట్టడానికి. కాలేజీ కొంచెం దూరం లేండి, మా వారు ఉంటే మా వారు తీసుకెళ్తారు, లేకపోతే తను ఒక్కడే నడుచుకుంటూ వెళ్ళిపోతాడనమాట మా వారికి కుదరినప్పుడు. ఇంకా మా వారు ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారు, అందుకని చెప్పేసి తను నేను ఇద్దరం వెళ్ళి అలా వదిలిపెట్టేసి వస్తాం అనమాట అప్పుడప్పుడు సరదాగా వెళ్ళి. పిల్లలతో టైం స్పెండ్ చేయాలి ఫ్రెండ్స్, ఎక్కువగా మనం ఫ్రెండ్స్ లాగా వాళ్ళతో కలిసిపోవాలన్నమాట. మనం కూడా కలిసి ఉంటేనే కదా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా మనతోటి ఫ్రెండ్లీగా ఉంటారు. వదిలిపెట్టి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి మినపగుళ్ళు నానబెట్టాను అనమాట ఇడ్లీకి. పొద్దున్నే నానబెట్టేస్తాను ఫ్రెండ్స్, నేను పదింటికి అలా నానబెట్టేస్తాను మినపగుళ్ళు. ఒక కప్పు మినగుళ్ళు నానబెట్టాను, కప్పు మినపగుళ్ళు నానబెట్టాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఈరోజు ఇంకా చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను. తొడాలు అవి ఒలుచుకొని ఒక పది నిమిషాలు ఉడకబెట్టాను ఫ్రెండ్స్. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. అవి వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు వేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి ఫ్రై చేసుకోవటమే. రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిద్దని ఫ్రెండ్స్. టమాటాలు వేసి కూడా వండుకోవచ్చు. నేను ఫ్రై చేస్తున్నా. ఇందులో వెల్లుల్లి కారం వేసుకోవచ్చు, ఉల్లిపాయ కారం వేసుకోవచ్చు. చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి మినపగుళ్ళు కూడా నాని ఫ్రెండ్స్. నేను ఆ కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇడ్లీకి అనమాట, ఇడ్లీకి పోసాను, ఒక కప్పు పోసాను అనమాట. ఆ కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళు నానబెట్టుకున్నాను. ఇదిగోండి ఇడ్లీకి బియ్యం, రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఆ కప్పుతోటి మూడు కప్పుల రేషన్ బియ్యం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇడ్లీ రవ్వ తయారు చేస్తున్నాను అనమాట రేషన్ బియ్యంతో. మూడు కప్పులు ఇదిగోండి కొలత కొలిచి పెట్టాను. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం ఆ బియ్యాన్ని. మూడు కప్పుల బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చాలా సన్న రవ్వగా మిక్సీ పట్టుకొచ్చాను ఫ్రెండ్స్. ఇగోండి చూడండి, మనం ఇడ్లీ రవ్వకి రవ్వ ఎలా అయితే ఉండిద్దో సేమ్ అలానే ఉండిద్ది ఫ్రెండ్స్. అలానే రవ్వ పట్టుకోవాలి. పట్టుకొని ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. రెండు గంటల దాకా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్ రవ్వ.
మనం మామూలుగా బజార్లో కొనుక్కొచ్చుకునే రవ్వ ఎలా కడుక్కుంటామో సేమ్ ఇది కూడా అలానే కడుక్కోవాలన్నమాట. రెండు గంటలు నానబెట్టుకోవాలి రవ్వ మాత్రం వాటర్ పోసి. అది ఎలా అయితే శుభ్రం చేసుకుంటామో ఈ రవ్వ కూడా అలానే శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్. కానీ రవ్వ చాలా సన్నగా వచ్చేదాకా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మినపగుళ్ళు నానియి ఇంకా శుభ్రంగా కడిగేసుకొని ఇదిగోండి మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. ఇడ్లీ రేషన్ బియ్యంతో ఇడ్లీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి మిక్సీ పట్టేశాను. మినప పిండిని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇగోటి రవ్వ కూడా నానిపోయింది. ఆ వాటర్ వంచేసేసి రెండు సార్లుగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇగోండి కడుక్కున్నాను. ఆ రవ్వ కూడా ఇప్పుడు ఇందాక మినప్పిండిలో వేసుకుంటున్నాను. వేసి మినప్పిండి రవ్వ రెండు కలుపుకోవాలన్నమాట. వాటర్ అంతా వంపేసుకోండి. వంపేసుకొని కలుపుకోవాలి. రవ్వ మాత్రం చాలా సన్నగా ఉండాలి ఫ్రెండ్స్. ఇగోండి సాల్ట్ కూడా వేసుకోండి. వేసి కలుపుకోవాలి. పిండి బాగా పులవాలి ఫ్రెండ్స్, అప్పుడే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. పిండి పులవాలి, ఇప్పుడు పులవకపోతే అస్సలకి రావు అన్నమాట. తినే సాల్ట్ సాల్ట్ వేసుకోండి కొంచెం, ఒక అర స్పూను తినే సాల్ట్ వేసి కలుపుకోండి. ఇగోండి తెల్లారికి చూడండి పులిసింది బాగా. చూడండి ఎలా పులిసిందో పిండి. ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాం. చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. రేషన్ బియ్యంతో రవ్వ తయారు చేసి ఇడ్లీ వేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అన్నమాట. తినే సాల్ట్ మాత్రం కంపల్సరీగా వేసుకోండి ఫ్రెండ్స్. పులిస్తేనే బాగా వస్తాయి అన్నమాట, పులవకపోతే సరిగా రావు. అందుకని ఒక అర స్పూన్ తినే సాల్ట్ కంపల్సరీగా వేసుకోండి. నైట్ తెల్లారి పులిసింది, ఇంక అందుకని నేను ప్లేట్లలో వేసుకొని ఇక ఉడకబెట్టుకుంటున్నాను అనమాట ఇడ్లీ. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, రవ్వ ఇడ్లీ లాగా చాలా బాగుంటాయి అన్నమాట. నేను యూట్యూబ్లో చూశాను, ఒక ఆవిడ చేసింది ఫ్రెండ్స్. ఆమె చేసింది బాగా వస్తాయా రావా అని చెప్పి నేను ట్రై చేశాను, బాగా వచ్చినాయి. ఇదిగోండి చూసారా ఉడికిన ఇడ్లీ కూడా. ఇంక స్పూన్తో తీసుకొని ప్లేట్లలో పెట్టేస్తున్నాను అనమాట మా వాళ్ళకి. చూడండి వస్తున్నాయి ఇడ్లీ కూడా. నా దగ్గర స్టీల్దే ఉంది ఫ్రెండ్స్, జలంస్లేయర్ది లేదు. ఇది చాలా అయిపోయింది అనమాట. రైస్ కుక్కర్ కొంటే ఇచ్చారనమాట ఈ ఇడ్లీ ప్లేట్లు, రైస్ కుక్కర్కి ఫ్రీగా ఇచ్చారనమాట అప్పుడు. ఇడ్లీ ఇవ్వండి, ఇడ్లీ అన్ని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు పల్లీ చట్నీ వేస్తున్నాను అనమాట ఇడ్లీలోకి. రేషన్ బియ్యంతో ఇడ్లీ రవ్వ తయారు చేసి ఇడ్లీ వేసాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చినాయి అనమాట, మెత్తగా సాఫ్ట్గా రవ్వ ఇడ్లీ లాగా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఇంతే friends video. Keep watching, take care, bye.